ఏంటి లక్కీ నువ్వు ఎప్పుడు చూసినా ఒకే డ్రెస్ వేసుకొని ఒకే హెయిర్ స్టైల్ వేసుకొని స్కూల్కి ఒకేలా రెడీ అవుతావు, బయటికి ఒకేలా రెడీ అవుతావు, చర్చ్కి వెళ్ళినా ఒకేలా రెడీ అవుతావు. ఏంటి లక్కీ? నేను చూడు బయటికి వెళ్తే స్టైల్గా రెడీ అవుతాను, స్టైల్ జడ వేసుకుంటాను. స్కూల్కి వెళ్తే ఎప్పట్లాగే నార్మల్గా అరటిపళ్ళు జడ వేసుకుంటా. అదే ఒకవేళ చర్చికి వెళ్తే సింపుల్గా రెడీ అవుతాను. నువ్వేంటి స్కూల్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా చర్చికి వెళ్ళినా ఒకేలా రెడీ అవుతావేంటి?
ఉన్నది ఉన్నట్టే ఉండాలి కానీ మన స్థితిని మించి మించి ఉండకూడదు. దీన్ని బట్టి నీకు ఒక విషయం చెప్తాను విను. ఒక ఆర్టిస్ట్ ఏమొచ్చి ఒకరోజు ఒక బిచ్చగాడి చిత్రం గీయాలనుకుంటాడు. అప్పుడు అతను బయటికి వెళ్ళినప్పుడు ఆ ఆర్టిస్ట్ ఒక బిచ్చగాడిని చూస్తాడు. ఆ బిచ్చగాడిని చూసినప్పుడు ఆ బిచ్చగాడితోటి ఇలాగంటాడు, నువ్వు ఏమొచ్చి మా ఇంటికి వస్తావా, నేను నీ చిత్రం గీసి నీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఇచ్చి పంపిస్తాను అనేసి అతను అంటాడు. అతను సరే అనేసి గడ్డం గీక్కొని మంచిగా తలస్నానం చేసి మంచిగా ముస్తాబయ్యి అతని ఆ ఆర్టిస్ట్ ఇంటికి వెళ్తాడు. అతను ఆ ఆర్టిస్ట్ ఇలాగ అడుగుతాడు, నువ్వెవరు అని అడుగుతాడు. మీరు నన్ను అడిగారు కదా మీ ఇంటికి రమ్మని, నేను బిచ్చగాడిని అనేసి అతను చెప్తాడు. ఆ బిచ్చగాడు ఆ ఆర్టిస్ట్ వాడికి, నువ్వున్న స్థితిలోని నిన్ను ఉపయోగించుకోలేను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసి ఆ ఆర్టిస్ట్ చెప్తాడు. మనము కూడా దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఉన్న స్థితిలోనే వెళ్ళాలి కానీ మనం ఉన్న స్థితి నుంచి మించి వెళ్ళకూడదు.
సారీ చెల్లి, ఇకపై నేను కూడా చర్చికి వెళ్ళినా బయటికి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా ఒకేలా రెడీ అవుతాను. ఫ్రెండ్స్, మీరు కూడా నేనైతే అర్థం చేసుకున్నాను, మా చెల్లి చెప్పింది. ఇక నేను కూడా దేవుని ఎక్కడికి వెళ్ళినా ఒకేలా ఉంటాను. మనకు ఇష్టమైన పనుల గురించి పక్కన పెట్టి మనము ప్రతి స్థితిలో ప్రతి సమయంలో ఒకేలా ఉండాలి. అందుకోసం చార్లెట్ ఇలియట్ గారు ఒకటి రాశారు. అదేంటంటే, ఉన్నట్టు నేను వచ్చేదన్ పాపిస్ట్ని పిల్వన్ గన్ నీ నెత్రు చేత గడ్గుమ యో గొర్రెపిల్ల దేవుడా అని చార్లెస్ ఇలియట్ గారు రాశారు. అంటే తను ఉన్న స్థితిలో దేవుడు పిలిచినప్పుడు అతను ఎలా వెళ్తాడు అని. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక వాక్యాన్ని చదువుకుందాం బైబిల్లో, దీనికి సంబంధించిన వాక్యాన్ని.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2 అధ్యాయం 13వ వచనం. మీరు ఇచ్చయించుటకు కార్యసిద్ధి కలుగుజేయువాడు తన దయా సంకల్పము నెరవేరుటకై కార్యసిద్ధి కలుగుజేయువాడు దేవుడే అని బైబిల్లో రాసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా చెల్లి చెప్పినట్టు నేనైతే ప్రతి సమయంలో ప్రతిసారి ఎక్కడైనా ఒకేలా ఉండాలని అనుకుంటున్నాను. మీకు కూడా అర్థమైనట్లయితే మీరు కూడా ఇలాగే ఉండాలి. Praise the Lord. God bless you.
God bless you.